నిజాంపేట మండల కేంద్రంలో దివంగత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ నూట ఎనిమిదవ జయంతి వేడుకలను మండల కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన అర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి ఇందిరాగాంధీ దేశంలో గరీబీ హటావో అని దేశంలో బీద ప్రజలు ఉన్నతని చూపిన తొలి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ అని కొడరారు ఆమె ఆశయాలను కొనసాగించారన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వెల్దుర్తి వెంకటేష్ గౌడ్ పట్టణ అధ్యక్షులు కొమ్మాట సోమబాబు సత్యనారాయణ రెడ్డి వెల్దుర్తి శ్రీకాంత్ గౌడ్ సిద్ధాగౌడ్ మోహన్ రెడ్డి అంచయ్య సుధాకర్ తదితరులు పాల్గొన్నారు బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి అయిన ఇందిరాగాంధీ జయంతి నూట ఎనిమిదవ జయంతి నిజంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది ఆమె ఆశయాలు గరీబు హటావో ఈ దేశంలో గరీబు అనే వ్యక్తే ఉండద్దు ఈ బీద బడుగు బలహీన వర్గాలు అనే వ్యక్తులే ఉండద్దు ఎందుకంటే అందరూ ఉన్నత వర్గాల ఉన్న ఉన్నతంగా బతకాలి ఉన్నత ఆశయాలతో బతకాలని ఆ రోజు ఇందిరాగాంధీ ఎన్నో ఆశయాలు ఎన్నో ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టి ప్రజలకు చేరువ చేసి ఆమె ప్రజల మన్నలు పొందింది ఆమె ఈరోజు నూట ఎనిమిదో జయంతి మేము పార్వతి